Welcome to Siti Daily News. Mancherial జిల్లా దండేపల్లి మండలం లింగాపూర్ ఆదర్శ పాఠశాలలో గురువారం నాడు అధికారులు విచారణ చేపట్టారు. ప్రిన్సిపాల్ అనిలకు మిగతా ఉపాధ్యాయులకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా పరిస్థితులు దిగజారిన నేపథ్యంలో వచ్చిన ఫిర్యాదులతో విద్యాశాఖ అధికారులు ఈ విచారణ నిర్వహించారు. నిబంధనలకు విరుద్ధంగా ప్రిన్సిపాల్ విద్యార్థుల నుండి వివిధ కారణాలతో వసూలు చేసిన డబ్బులతో పాటు ప్రభుత్వం నుండి విద్యార్థులకు మంజూరైన నిధుల విడుదలలో జాప్యంపై అధికారులు వివరాలు సేకరించారు. అలాగే హాజరు పట్టికలో ఇంకు పోసి అవకతవకలకు పాల్పడిన ఘటనపై కూడా అధికారులు పాఠశాల సిబ్బందిని ఆరా తీశారు. మొత్తం తతంగంపై విచారణ చేపట్టిన నివేదికను ఉన్నతాధికారులకు అందజేస్తామని విచారణ అధికారులు తెలిపారు.
Thing. And all of a sudden yesterday night I received message ఏంటంటే additional director sir sanction the leave for
మన స్కూల్కి రాక ఎన్ని రోజుల నుంచి వస్తలేదు?
they have to come, మీరు ఇచ్చేసుకోండి అని చెప్పి ఇచ్చేసారు.
రెండు నెలల నుంచి సార్, రెండు నెలల నుంచి నేను కంప్లైంట్ ఇచ్చి, ఒక కంప్లైంట్ ఉన్నది చూడండి, ఎప్పుడు ఇచ్చినా రెండు నెలల నుంచి వస్తలేదు పాప. దానికంటే ముందు కొందరికి ఇచ్చేసినాం. నేను తీసుకోపోయిన క్యాండిడేట్కి రెండు నుంచి తీసుకోపోయినా వాళ్ళకి ఇచ్చేసిన పైసలు, ఇంకా కొందరికి ఇవ్వలేదు.
ఇప్పుడు ఇంకా పేపర్లు అయితే రెండు వేలు అని చెప్పేశారు కదండి. ఇప్పుడు మీరేమో పదిహేను వందలు అంటున్నారు, పేపర్లో రెండు వేలు అంటున్నారు, ఇంకా నేను మూడు వేలు అనండి.
నువ్వు వసూలు ఏంటికి చేపి కాదు మేడం, నువ్వు వసూలు ఎందుకు చేసినావు? నువ్వు ఎవరిని అడిగి చేసినావు? అది ఏమన్నా రూల్ గవర్నమెంట్ రూలా?
మేడం మేడం మీకు ఏదైనా జీవో ఉందా మేడం?
చేయకూడదు కదా.
అంటే
మేడం, ఎమర్జెన్సీ లీవ్స్ అయితే నేను ఎవరికి లీవ్ శాంక్షన్ చేయలేదు కాబట్టి ఎవరు లీవ్లో ఉండరు.
అంటే ఆల్రెడీ
ఇది ఇది వాస్ the thing. కానీ all of a sudden yesterday night I received message ఏంటంటే additional director sir sanction the leave for తీసుకున్నారు కదా.
నాకు ఎక్స్ప్లెనేషన్ అడగలేదు.
ఇంకొకటి సార్, ఒక నిమిషం మేడం. దీన్ని ఆ, రాలేకపోయాను. మళ్ళీ రీసెంట్గా రిజిస్టర్స్లో సిరా పడటం అనేటువంటిది, ఆ, దాని గురించి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు మరియు సంబంధిత ఉపాధ్యాయ బృందం కూడా ఆ, వాళ్ళ హక్కు కన్నా ఎక్కువ లీవ్స్ కూడా, వాళ్ళకి రావాల్సిన లీవ్స్ కన్నా ఎక్కువగా తీసుకుంటున్నారు అనేటువంటి అభియోగం కూడా ఆ, రావడం జరిగింది. దాంతోపాటుగా ఇక్కడ మేడం గారిపైన, ప్రిన్సిపాల్ గారిపైన ఆ, గతంలో ఆ, ప్రతి విద్యార్థి నుండి, కొంతమంది విద్యార్థుల నుండి ఆ, పదిహేను వందల రూపాయల చొప్పున ఆ, కొన్ని టీ షర్ట్స్ కోసము ఆ, వసూలు చేశారని అన్నారు. దాని గురి దాని గురించి కూడా విచారణ ఆ, జరపాలని రావడం జరిగింది. దాంతోపాటుగా ఆ, వార్షిక దినోత్సవం, యాన్యువల్ డే ఫంక్షన్ కొరకు కూడా రెండు వందల రూపాయలు కూడా విద్యార్థుల నుండి వసూలు చేశారనేటువంటి అభియోగం కూడా ఆ, రావడం జరిగింది. అంతేకాకుండా ప్రిన్సిపాల్ మరియు ఉపాధ్యాయ బృందం స్టాఫ్ మధ్య సమన్వయమైనటువంటి లోపము జరుగుతుంది అనేది కూడా మా ఎలిగేషన్ ద్వారా ఇటు పేరెంట్స్ ద్వారా కూడా రావడం జరిగింది. సో ఇవన్నీ కూడా విచారణ జరపడానికి మేము ఉదయం ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మా దృష్టికి ఈ పదిహేను వందల రూపాయలు వసూలు చేయడం అనేటువంటిది నిజమే, కానీ మేము అందరికీ కూడా యూనిఫామ్స్ ఎవరికైతే తీసుకున్నామో ఆ టీషర్ట్స్ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయలేకపోయామని ఆ రిటర్న్ చేశామనేటువంటి ఆ విషయాన్ని గౌరవ ప్రిన్సిపాల్ గారు కూడా చెప్పడం జరిగింది. దీంతో పాటు ఒకరికి ఎవరికైతే పెండింగ్ ఉందో వెన్నెల అనేటువంటి విద్యార్థికి ఆమె అందుబాటులో లేకపోవడం వలన అది ఒకటే పెండింగ్ ఉందని చెప్పేసి ఆమె కూడా ఆ అమౌంట్ రిటర్న్ చేస్తామని కూడా ప్రిన్సిపాల్ గారు చెప్పడం జరిగింది. దీంతో పాటు ఆ రెండు వందల రూపాయలు వసూలు చేసినటువంటిది కూడా ఆ వార్షిక దినోత్సవం చేశాం, కానీ అది కోవిడ్ పీరియడ్లో పాండమిక్ ఉండడం వలన వాటిని సెలబ్రేట్ చేయలేకపోయాం కనుక ఆ అమౌంట్ను పాఠశాల కొరకు వినియోగించామనంటే దానికి సంబంధించినటువంటి ఈ fifteen hundred rupees collected, how much collected అనేటువంటి statement, how much distributed, how much return అనేటువంటి దాన్ని కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వమని చెప్పేసి రిటర్న్గా నేను కోరడం జరిగింది. దాంతోపాటుగా ఈ టూ హండ్రెడ్ రూపీస్ కూడా అలా చేయడం తప్పు, చేసిన దాన్ని ఎలా వినియోగించారనేటువంటి విషయాన్ని కూడా నేను తెలుపమని చెప్పేసి చెప్పాను. ఆ తర్వాత అటెండెన్స్ రిజిస్టర్స్ అన్నీ కూడా నేను వెరిఫై చేస్తున్నాం. మా సంబంధిత సిఆర్పిస్ స్టాఫ్ను కూడా నేను తీసుకొని వచ్చాను. వాళ్ళందరూ కూడా ఇటు ఉపయోగించినటువంటి వాళ్ళు రావాల్సినటువంటి లీవ్స్ ఎన్ని ఉన్నవి. జనరల్గా ఏంటంటే ఆ ఫీమేల్ టీచర్స్కు twenty two plus five twenty seven ఉంటాయండి. తర్వాత వీళ్ళకు ట్వంటీ టూ ఉంటాయి జెంట్స్ టీచర్స్కు. ఎన్ని అవైల్ చేశారు, ఓడీస్ యాజ్ పర్ నామ్స్గా ఉన్నాయా లేదనేటువంటి విషయాన్ని కూడా ఏమి డే టీచర్స్ వైజ్ ప్రిన్సిపాల్కి సంబంధించినటువంటి డాటా కూడా నేను పూర్తిగా కలెక్ట్ చేస్తున్నానండి. సార్ ఒకటే విషయం ఏమంటే ఖచ్చితంగా విద్యార్థులకు ఏమి నష్టం కాకుండా విద్యార్థులకు ఖచ్చితంగా మంచి నాణ్యమైనటువంటి విద్యను అందించాలని.
ఇంకొకటి సార్, స్కాలర్షిప్స్ కూడా మాకు అప్లై చేయలేకపోయినా మేము.
స్కాలర్షిప్స్ కూడా విద్యార్థులు నా దృష్టికి తీసుకొచ్చారు. స్కాలర్షిప్స్ కూడా కరెక్ట్గా కోఆర్డినేట్ చేయలేదంటే నేను వెంబడే సంబంధిత ఇన్ఛార్జ్ మాస్టర్ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే పిల్లలకు అన్యాయం జరగద్దు, వాటిని రెక్టిఫై చేసేసి ఎక్కడైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా వాటిని అన్నింటి కూడా విత్ ఇన్ the schedule టైంలో వాటిని ప్రొడ్యూస్ చేయాలని చెప్పేసి డిస్టిక్ అథారిటీస్కి సబ్మిట్ చేయాలని కూడా నేను కోరడం జరిగింది. సో ఈ విధంగా పూర్తి వివరంతో కూడినటువంటి ఎంక్వైరీ మేము విచారణ జరుపుతున్నాం. ఇటు విషయాన్ని ఖచ్చితంగా ఎలాంటి పక్షపాత ధోరణిలో కాకుండా పారదర్శకంగా మేము నివేదిక సమర్పిస్తామని, గౌరవ డిఓ గారికి సమర్పిస్తామని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఏదైనప్పటికీ కూడా విద్యార్థులు ఇక్కడ గత నెక్స్ట్ వచ్చేటువంటి సంవత్సరం విద్యా సంవత్సరంలో ఈసారి ఉన్నటువంటి స్ట్రెంత్ అనేటువంటిది ఎన్హాన్స్ కావాలని కూడా నేను ఇటు సంబంధిత ప్రిన్సిపాల్ గారిని మరియు సంబంధిత స్టాఫ్ మెంబర్స్ కూడా కోరుతూ రెట్టింపు విద్యార్థులను నమోదు చేసుకోవాలని కూడా నేను సభ సభాముఖంగా తెలియజేస్తాను.
ఇంకొకటి సార్, ఇప్పుడు రిజిస్టర్లో ఎవరు ఇంకో వేశారనేది ఏమన్నా మీకు నిర్ధారణ నిర్ధారణ అయిందా?
యాక్చువల్గా రిజిస్టర్లో ఇంకు అనేది అది ఎవరు పోసినప్పటికీ కూడా అది తప్పిదమే, అది చాలా పొరపాటు. అది ఎవరు అనేటువంటిది నాకు తెలియదు అనేటువంటి విషయం కూడా సంబంధిత ప్రిన్సిపాల్ గారు అట్లా మాట్లాడకూడదు. సో నేను యాజ్ ఏ ఎంఈఓగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి ఇన్స్ట్రక్ట్ చేసేది ఏంటంటే, ఖచ్చితంగా నాకు ఎవరు అనేటువంటిది అది పరిగణలోకి ఖచ్చితంగా నాకు నోటీసులకు తీసుకురావాలని కూడా నేను ప్రిన్సిపాల్ గారిని నేను సభాముఖంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అది అక్కడితో ఆగిపోదండి. రేపు ఇంకేదైనా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ పైన కూడా అది ఎవరు చేసింది అనేటువంటిది మనకు కావాలి. లేకపోతే ఇది ప్రొలాంగ్ అయితే వ్యవస్థలో చాలా లోపభూయిష్టంగా ఉంటుంది కనుక ఆ దిశగా నాకు పూర్తి వివరణ ఏంది, ఎక్కడ జరిగింది, అది జరగకూడదు అనేటువంటి దాన్ని కూడా మేడం గారి ద్వారా నేను సంజాయిషి కూడా తీసుకుంటాను. ఆ నివేదికలో కూడా ఏమి నా నోటీసులకు వస్తే ఖచ్చితంగా దాన్ని గౌరవ డిఓ గారికి సబ్మిట్ చేస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈ ఈ ఎంక్వైరీలో అందరూ కూడా సహకరించారు. సో దీన్ని ఖచ్చితంగా పారదర్శకతగా మేము నివేదిక సమర్పిస్తాము. వీళ్ళందరికీ కూడా ఇండివిజువల్ స్టేట్మెంట్స్ తీసుకుంటున్నామండి. మేము సంబంధిత ఉపాధ్యాయ బృందం నుండి ఇండివిజువల్గా మేము క్వశ్చనేర్ ఇచ్చాము. ఆ క్వశ్చనేర్లో ప్రకారంగా they have to answer very perfectly, factly.